తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల ఎనిమిదో తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ప్రియమైన వర్లారా, జ్ఞాని అయిన సొలొమోను గారు జ్ఞానమును గూర్చినటువంటి సంగతిని తెలియజేస్తూ అద్భుతమైన విషయాన్ని అక్కడ తెలియచేయడం జరిగింది. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును అని. దైవ జ్ఞానాన్ని మనం కలిగిన వారమైతే ఆ దైవ జ్ఞానం వలన మనం దీర్ఘాయుష్మంతులం అవుతాం. దీర్ఘాయుష్మంతులుగా ఎప్పుడైతే అవుతున్నామో మనము జీవించు సంవత్సరములు అధికములుగా అవుతూ ఉన్నాయి. దేవుని యొక్క గ్రంథం ద్వారా మనకేమర్థమవుతుందంటే దైవ జ్ఞానాన్ని కలిగిన వారమై ఉండాలి. ఈ లోక జ్ఞానము సామాన్యమైనదని దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది. దైవ జ్ఞానము గొప్పది, అది నిత్య జీవానికి నడిపించేది, మన జీవితంలో ప్రాముఖ్యమైనది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.